అక్కడ వచ్చి ఎస్కోట్లో మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు. రుషికొండ అక్కడ భవనం కడుతుంటే ప్యాలెస్ కడుతున్నారు, తాడేపల్లిలో ఒక భవనం ఉంది, లోటస్ పాండ్లో ఒక భవనం ఉంది, మళ్ళీ ఈ భవనం ఉంది. లోటస్ పాండ్లో ఉన్న భవనం, తాడేపల్లిలో ఉన్న భవనం ఆయన సొంతం, అవి ఆయన సొంతం. నీకు ఉంది కదా హైదరాబాద్ భవనం లేదా? నీకు ఉంది కదా. నీకు అసలు ఓటు ఆంధ్ర రాష్ట్రానికి దౌర్భాగ్యం ఏంటంటే నీ సొంత ఇల్లే లేదు ఇక్కడ. అవ్వ అంటే హైదరాబాద్ పారిపోతావు, నువ్వు అంటే నువ్వు ఉన్న ఐదు సంవత్సరాలు ఎవరికో వాళ్ళకు ఫేవర్ చేసి వాళ్ళకి ఒక స్కామ్ చేసి వాళ్ళు ఇచ్చిన భవనంలో ఉన్నావు, సొంత భవనంలో ఉండకంట దాంట్లో ఉన్నావు. బయటికి వాళ్ళ పేరు, లోన్ నీ పేరు. ఇవాళ వచ్చి నీ లోట లోటస్ పాయింట్ అది కడుతున్నారు. అవును, ఎస్, రుషికొండలో నేను సంవత్సరం కిందే చెప్పాను, ఎస్ కడుతున్నాము, అది ప్రభుత్వ భవనం, అది ప్రభుత్వ భవనం అని నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు కూడా ఉందా? ఇప్పుడు హైదరాబాద్లో ఐఏఎస్ ఆఫీసర్స్ గెస్ట్ హౌస్ ఉండేది, దాని పక్కన వచ్చి ఇంకొక గెస్ట్ హౌస్ ఉండేది. ఆ రెండు గెస్ట్ హౌస్ తీసి సేమ్ క్యాంపస్ కట్టాం కదా. ఇప్పుడు రాజశేఖర్ ఉన్నంతకాలం ఉన్నారు కదా, ఆయన వెళ్ళిపోయిన తర్వాత రోసయ్య గారు వచ్చారు కదా, ఆ తర్వాత కిరణ్ కుమార్ వచ్చి ఉన్నాడు కదా, ఆ తర్వాత కేసీఆర్ వచ్చి ఉన్నాడు కదా, ఆ తర్వాత మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బట్టి భట్టి విక్రమార్క ఉన్నాడు కదా, లేదా? ప్రభుత్వ భవనాలు అవి.